జై బాబా అండి అందరికీ. మనము సృష్టి చైతన్యము అనే చాప్టర్లో, సృష్టిలో ఆత్మ పయనం అనే చాప్టర్లో మనము బాబా చెప్పినటువంటి అనేక సందేశాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ సంస్కారాల గురించి బాబా డిస్కోర్సెస్లో నాలుగు చాప్టర్లు చెప్పడం జరిగింది. అందులో కొన్ని విషయాలు ఇక్కడ క్లుప్తంగా చర్చించబడ్డాయి. దాని గురించి మనము చదువుకుంటూ ఉన్నాము. ఇంకా బాబా అంటే ఇవి కొన్ని గాడ్ స్పీక్స్లో ఉన్నవి, అలాగే డిస్కోర్సెస్లో ఉన్నవి, ఇవన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. మానవ శరీరం వచ్చేసరికి ఆ సాధారణంగా ప్రతి ఆత్మకు మూడు శరీరాలు ఉంటాయి అని చెప్పారు. ప్రతి ఆత్మకు అంటే అది ఏ రూపంలో ఉన్నా మూడు శరీరాలు ఉంటాయి. ఒకటి స్థూల శరీరము, రెండు సూక్ష్మ శరీరము, మూడవది మానసిక శరీరము. మానవ రూపంలోకి వచ్చేటప్పటికి ఇవి రెండు కూడా డెవలప్ అయి ఉంటాయి, అభివృద్ధి చెంది ఉంటాయి. కానీ మానవునికి స్థూల ప్రపంచ జ్ఞానం మాత్రమే ఉంటుంది. అంటే ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మొదలయ్యే వరకు కూడా సూక్ష్మ ప్రపంచ జ్ఞానం మాత్రమే ఉంటుంది. అంటే ప్రతి ఆత్మ మూడు శరీరాలు ఉన్నప్పటికీ ఏ అంటే ఏ ప్రపంచంలో ఉంటే ఆ ప్రపంచ జ్ఞానమే ఉంటుంది. ఇప్పుడు మనం స్థూల ప్రపంచంలో ఉన్నాము, స్థూల ప్రపంచ జ్ఞానం మాత్రమే ఉంటుంది. మిగిలినవి రెండు కూడా ఉన్నా కూడా అవి ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెట్టేటప్పటికీ ఆ సూక్ష్మ అనుభవాలు, సూక్ష్మ ప్రపంచంలో సూక్ష్మ శరీరంతో సూక్ష్మ సంస్కారాలను ఖర్చు చేస్తూ ఆ అనుభవాలు పొందుతూ ఉంటుంది ఆత్మ. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే స్థూల ఉపాధి ద్వారా స్థూల శరీరంతో తాదాత్మ్యం చెందుతూ ఆత్మ స్థూల లోకపు అనుభవాలు అనుభవిస్తుంది. అంటే ఈ స్థూల ప్రపంచంలో అంటే స్థూల శరీరంతో ఉన్న ఆత్మ శరీరంతో ఆ శరీరంతో అంటే స్థూల శరీరంతో తాదాత్మ్యం చెంది ఈ స్థూల ప్రపంచపు అనుభవాల్ని మాత్రమే పొందుతూ ఉంటుంది. స్థూ సూక్ష్మ ప్రపంచము అలాగే సూక్ష్మ శరీరము ఉంటుంది, మానసిక శరీరము ఉంటుంది, కానీ ఆ ప్రపంచ జ్ఞానం మాత్రము ఉండదు. తర్వాత సూక్ష్మ ప్రపంచంలో సూక్ష్మ శరీరంతో సూ తాదాత్మ్యం చెందుతూ, అంటే ఆ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ సూక్ష్మ లోకపు అనుభవాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అలాగే మానసిక ప్రపంచంలో ఉన్నటువంటి ఉపాధి, అంటే మానసిక ఉపాధి ద్వారా మనోమయ శరీరంతో తాదాత్మ్యం చెందినటువంటి ఆత్మ ఆ మనోప్రపంచం ప్రపంచానికి సంబంధించినటువంటి అనుభవాల్ని అనుభవిస్తూ ఉంటుంది. అంటే ఈ మూడు శరీరాలు మనకు కూడా ఇప్పుడు ఉన్నా కూడా వాటి జ్ఞానం ఉండదు. మన ఫోకస్ అంతా కూడా సూక్ష్మ సారీ స్థూల ప్రపంచం మీదే ఉంటుంది. స్థూల, సూక్ష్మ, మనస్సు అనే పదాలు కొంతమందికి కొత్తగా ఉండవచ్చు. అందువలన వీటి గురించి కొద్దిగా వివరించవలసి ఉంటుంది. ఆధ్యాత్మిక సత్యాలను గోప్యంగా చెప్పే గురువులు మానవునకు స్వతహాగా మూడు శరీరాలుంటాయని పూర్వకాలం నుండి చెప్తూనే వచ్చారు. అవి ఏవంటే మనం చూడగలిగిన, సృజింపగలిగిన భౌతిక శరీరము. రెండవది చాలా సున్నితమైన వేరొక శరీరము, అంటే సూక్ష్మ శరీరం. అది వృద్ధి పొందే అవకాశం ఉంటుంది. అది మామూలు కంటికి కనిపించదు. అది మనలో ఆంతరంగికంగా ఉండే కోరికలు, శక్తులపై ఆధారపడి ఉంటుంది. మూడవది మనోమయ ప్రపంచంలో మనోమయ శరీరంతో ఉన్నటువంటి ఆత్మ. ఇది కూడా మన కంటికి కనిపించదు. అంటే స్థూల ప్రపంచంలో ఉన్నటువంటి మనకు స్థూల ప్రపంచ జ్ఞానం మాత్రమే ఉంటుంది. అది ఆ మాత్రం అర్థం చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇది అంటే మానసిక ప్రపంచాల్లోకి వెళ్ళినప్పుడు, అంటే ఆ ఆధ్యాత్మిక ప్రయాణంలో మానసిక ప్రపంచంలో మానసిక శరీరంతో మానవ ఆత్మ మనోమయ అనుభవాల్ని పొందుతూ ఉంటుంది. అయితే భౌతిక శరీరం పైన కూడా ఈ ప్రభావం, అంటే మన మన ప్రవృత్తి, మన స్వభావము ఈ అన్ని శరీరాల మీద పడుతూ ఉంటాయి. ఆత్మకు శరీరం లేదు. హిందూ దేశమునకు చెందిన సుమారు ఐదు వేల సంవత్సర కాలం నాడు ఉపనిషత్తులు ఆత్మను గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాయి. ఆత్మకు రూపు లేదు, శరీరం లేదు, అది అంతటా వ్యాపించి ఉంటుంది. అది సంపూర్ణమైనది, పరిశుద్ధమైనది, వివేకవంతమైనది, సర్వజ్ఞమైనది, ప్రకాశించున్నది, తనపై తాను ఆధారపడి ఉండేది, అన్నింటికీ ఆవల ఉండేది. ఇక్కడ ఆత్మ గురించి చెప్తున్నారు. మనకి అనేక గ్రంథాలు అలాగే ఉపనిషత్తులు ఈ ఆ ఆత్మ గురించి వివరించడానికి ప్రయత్నం చేశాయి. కానీ బాబా ఏమంటారు అంటే ఆత్మ పరమా పరమాత్మలో భాగం కాబట్టి పరమాత్మను మనం వర్ణించలేం, అది ఊహకు అతీతం. మనం పర్వర్దిగార్ ప్రేయర్లో చదువుతూ చదువుతాం, అన్నిటికీ అతీతుడైనటువంటి ఆ భగవంతుణ్ణి మనము స్తుతించడం జరుగుతుంది. అలా ఈ ఆత్మ అంతటా వ్యాపించి ఉంటుంది, శాశ్వతమైనది, దానికి మార్పు ఉండదు. ఇప్పుడు మన శరీరాల్లో మార్పు ఉంటుంది మా కాబట్టి, కానీ ఈ ఆత్మ ఎప్పుడూ ఒక్కలాగే ఉంటుంది. అది అనేక ఉపాధులు అంటే అనేక శరీరాలను దాల్చడం ద్వారా ఆ ప్రపంచంలో ఆ శరీరంతో ఆ అనుభవాన్ని పొందుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మకు రూపం లేదు, గుణం లేదు, శరీరం లేదు, అది అంతటా వ్యాపించి ఉంటుంది. అది సంపూర్ణమైనది, పరిశుద్ధమైనది. ఈ వ్యక్త ప్రపంచం యొక్క స్థూల సూక్ష్మ మనోస్థితుల గురించి బాబా ఇంకా ఇలా చెప్పారు. ఈ మూడు కూడా అంటే ఇవి మాయా ప్ర అంటే మాయా పరిధిలోనే ఉంటున్నాయి. ఇప్పుడు స్థూల ప్రపంచము, అలాగే సూక్ష్మ ప్రపంచము, మానసిక ప్రపంచము, ఈ మూడు కూడా మాయకు చెందినవే. అంటే భగవద్ అనుభవం రానిది ఏదైతే ఉందో అవన్నీ కూడా భ్రాంతికి చెందినవే. కాబట్టి బాబా ఏమంటున్నారు అంటే ఈ మూడు కూడా మాయా పరిధిలో ఉండడం చేత మిథ్యానుభవాలే కలుగుతూ ఉంటాయి. మిథ్య యొక్క తరతమ భేదములను అవి సూచిస్తాయి. ఈ విధంగా సత్యత్వమునకు స్థూలలోకం చాలా చాలా దూరంలో ఉంటుంది. అంతకన్నా కొద్ది దగ్గరగా సూక్ష్మలోకం ఉంటుంది. మనోలోకం మరింత దగ్గరగా ఉంటుంది. అంటే పరమాత్మ అంటే ప్రపంచంతో, అంటే సత్య ప్రపంచము, సత్యలోకము అంటాం కదా, అంటే భగవద్ అనుభవం పొందినటువంటి ఆత్మలు అక్కడ ఉంటాయి. దానికి ఈ స్థూల ప్రపంచము చాలా దూరంలో ఉంటుంది. ఇంకొంచెం దగ్గరలో ఉండేది సూక్ష్మ ప్రపంచము, మరింత దగ్గరలో ఉండేది మనోమయ ప్రపంచం. కానీ ఆత్మ వీటన్నిటికీ ఆవల ఉంటుంది. ఆత్మ పరమాత్మ నుండి అంటే సృష్టి ప్రారంభంలో పరమాత్మ నుండి విడిపడినటువంటి ఆత్మ అనేక రూపాలు సంతరించుకుంటూ అనేక రూపాలను ధరిస్తూ అది ప్రయాణం సాగిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మకు అది తగిలించుకున్నటువంటి శరీరాలే కానీ దానికి శరీరం ఉండదు. అది శాశ్వతమైనది, అది అంతటా వ్యాపించి ఉంటుంది. అలా పరమాత్మ నుండి విడిపడినటువంటి ఆత్మ ఒక రూపం ధరించడం ద్వారా తాను వేరు పరమాత్మ వేరు అనేటటువంటి మాయలో మిథ్యలో పడిపోతుంది. కాబట్టి బాబా ఎన్నిసార్లు ఎన్నో సార్లు చెప్పడం జరిగింది మనందరికీ కూడా, నువ్వు నేను వేరు కాదు ఒక్కటే అని. కానీ మనకి అనుభవం లేదు కాబట్టి అవునా అలాగా అనుకుంటామే కానీ మనకి ఆ అనుభవం లేదు కాబట్టి బాబా చెప్పినది అనుభవపూర్వకంగా తెలుసుకోలేకపోతున్నాం. అందువలన ఆత్మ అన్నిటికీ ఆవల ఉండేది అంటున్నారు. కానీ అది స్థూల సూక్ష్మ మనో శరీరాలతో తాదాత్మ్యం చెందుతూ తత్సంబంధమైన ఈ భ్రాంతి సామ్రాజ్యపు స్థితులను అనుభవిస్తూ ఆ సత్యం తెలుసుకోలేక తాను పరిమితమైన దానిగా అనుభూతి పొందుతుంది. అంటే నేను కేవలము మానవ మాతృరాల్ని, ఆ మనము భగవంతునికి చాలా దూరంలో ఉన్నాము, నేను వేరు పరమాత్మ వేరు, ఈ మాటలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? ఈ స్థూల ప్రపంచంలో మాయా మాయకు చెందినటువంటి ఈ ప్రపంచంలో ఉండడం చేత మనము ఆ విధంగా నేను నేను భగవంతుణ్ణే అనేటటువంటి అనుభవం లేకపోవడంతో మనము చెప్పలేకపోతున్నాం. ఈ సత్యం తెలుసుకోలేక అంటే మానవ రూపం మొన్న చెప్పుకున్నాం. మానవ రూపం వచ్చేసరికి దానికి పరిణామం క్రమం పూర్తయిపోతుంది. అంటే చైతన్య పరిణామం పూర్తవుతుంది, శారీరకమైనటువంటి భౌతిక రూప పరిణామము పూర్తవుతుంది, తర్వాత ఈ సంస్కారాలు అనేవి కూడా ఈ సహజ సంస్కారాలన్నీ కూడా సంతరించుకోవడం పూర్తయిపోతుంది మానవ శరీరంలోకి వచ్చేసరికి. ఈ మూడు శరీరాలు కూడా పూర్తిగా డెవలప్ అయ్యి ఉంటాయి మానవ శరీరం వచ్చేసరికి. కాబట్టి ఆ మరి చైతన్యం వచ్చినా కూడా మానవుడు నేను భగవంతుణ్ణి అని తెలుసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడో మనం నిన్న మొన్న తెలుసుకున్నాం. సంస్కారాల కారణంగా ఆ సంస్కారాలు ఆ పూర్తిగా తొలగిపోతేనే తప్ప ఆ మనము భగవంతునితో ఒకటే అనేటటువంటి ఆ అనుభూతి కలగదు. ఈ విధంగా మాయ చేత కలిగిన వ్యక్తిగత ప్రపంచ భ్రాంతిలో చిక్కుకుని ఆత్మ తన సుదీర ప్రయాణానికి బయలుదేరుతుంది. అంటే మనము సృష్టి ప్రారంభం నాటి నుండి కూడా ఆత్మ అంటే పరమాత్మ నుండి అంటే సృష్టి ప్రారంభంలో బయల బయటపడినటువంటి ఆత్మలు అంటే ఒక సముద్రంలో ఆ ఎలాగైతే బుడగలు అంటే చిన్న చిన్న తుంపరలు రేగి అవి బుడగ రూపంలోకి వచ్చాయనుకోండి, అవి సముద్రంలో పడిపోవడానికంటే సముద్రంలో లీనమవడానికి కాస్త టైం పడుతుంది. ఆ బుడగ పేలిపోతే తప్ప అది సముద్రంలో కలవదు. ఆ బుడగ ఉన్నంతసేపు అంటే దానికి ఒక రూపం వచ్చింది ఆ బిందువుకి. ఆ రూపం ఉన్నంతసేపు నేను వేరు, ఆ బుడగ వేరు, ఈ బుడగ వేరు, పక్కనున్న బుడగ వేరు, ఇలా మనము అనుకుంటాం. అంటే ఆ బుడగకి ఆ అనుభూతి వస్తుంది. కాబట్టి నేను వేరు, ఆ పక్క వాళ్ళు వేరు, మనము ఎలాగైతే ఇప్పుడు అనుకుంటున్నాము అంటే ఇంకా మనకి చైతన్యం పరిపూర్ణమైనప్పటికీ భగవద్ అనుభవం లేని కారణంగా ఈ ప్రపంచంలోనే ఉంటూ ఈ ప్రాపంచ అనుభవాల్ని మాత్రమే పొందుతూ ప్రయాణం సాగిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రయాణం భ్రాంతిమయమైనటువంటి ద్వంద్వ ప్రపంచానికి సంబంధించినది. రూపము ఇవన్నీ కూడా దాటిపోతే తప్ప అన్నిటి అంటే అన్ని స్థితులను అంటే స్థూల సూక్ష్మ మానసిక ప్రపంచాలన్నీ దాటితే దాటి వెడితే తప్ప మనకి సంస్కారాల నిర్మూలన జరగదు, ఆ భగవంతునితో ఏకమవ్వడము జరగదు. మానవతా దృష్ట్యా ఇది చాలా కష్టతరమైన ప్రయాణం. మనము చూస్తూ ఉన్నాం, ఆ ఒక రాతి రూపం నుండి ప్రయాణం సాగిస్తూ సాగిస్తూ ఎన్ని కోట్ల ఆ సంవత్సరాలు గడపాలో మనకి తెలియదు. ఊహకు అందనటువంటి ప్రయాణం ఇది. ఇప్పుడు మానవ జన్మ వచ్చిన తర్వాత కూడా భగవంతుణ్ణి తెలుసుకోవడం అనేది జరగదు. ఈ స్థూల ప్రపంచంలో ఉంటూ స్థూల ప్రపంచ జ్ఞానంతో స్థూల ప్రపంచానికి సంబంధించిన సంస్కారాల్ని వదిలించుకుంటే తప్ప సూక్ష్మ ప్రపంచంలోకి అడుగు పెట్టలేం. అలాగే సూక్ష్మ ప్రపంచంలో సూక్ష్మ శరీరంతో సూక్ష్మ ఆ సంస్కారాలను అనుభవించడం ద్వారా ఆ ఆ సూక్ష్మ ప్రపంచ అనుభవాల్ని పొందుతూ ఉంటుంది. ఆ అవన్నీ కూడా అధిగమించి మనోమయ ప్రపంచంలో మానసిక శరీరంతో మానసిక ప్రపంచ అనుభవాల్ని పొంది చివరకు అన్ని సంస్కారాలను పూర్తి చేసుకుని ఆ భగవంతుని నేనే భగవంతుణ్ణి అంటే అహం బ్రహ్మాస్మి స్థితికి చేరుతుంది. కాబట్టి మానవు మానవులమైనటువంటి మనము ఏమనుకుంటాము, బాబోయ్ ఏం ప్రయాణం రా, యాభై కోట్ల జన్మలు ఎత్తాలా, ఇది ఎప్పటికీ పూర్తవుతుంది అనేటటువంటి అవగాహన. అంటే బాబా ఇవన్నీ చెప్పారు కాబట్టి మనకి ఈ మాత్రమేనా తెలిసేటటువంటి అవకాశం కలిగింది. కానీ మనము పరమాత్మ ఒక్కటే అనే అవగాహన బాబా బాబాకి ఎలా ఉంది? నేను ఏకకాలంలో మానవుణ్ణి, ఏక అదే సమయంలో నేను భగవంతుణ్ణి కూడాను అనేటటువంటి అనుభూతి ఉంది కాబట్టి ఆయన నేను భగవంతుణ్ణి, నేను ఉన్నతోన్నతుణ్ణి అని చెప్పడానికి ఆయనకి సాధ్యమైంది. కానీ మనము కేవలము బాబా చెప్పిన మాటలను విశ్వసించడం తప్ప మనకి అనుభూతి లేదు. ఆయన ఈ విధంగా మనలను ఉత్తేజపరిచారు. ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా చెప్పి, విషయాలు అంటే ప్రాక్టికల్స్ మనం ముందు పొర పొందవలసి ఉంటుంది. అంటే ఆచరణ ఎలాగైతే ప్రాక్టికల్స్ మనము అనుభవించాలి అంటే మనము స్వయంగా ఆ అనుభూతి పొందాలి. అంతవరకు మనకు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా బుద్ధి వరకు మాత్రమే పెడతాయి. అంటే మనకున్నటువంటి బుద్ధితోటి, మనకున్నటువంటి తెలివితేటలతోటి వీటిని కొంతవరకు అవగాహన చేసుకోగలం. స్వేచ్ఛను ఆనందించాలంటే ముందుగా బంధితుడైన అనుభవం అనుభవించాలి. ఇక్కడ మనకి బాబా చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, ఒక పక్షి ఎగురుతూ ఉంటుంది. ఒక మానవుడు ఆ పక్షిని చూసి ఎంత స్వేచ్ఛగా ఎగురుతున్నావు, హాయిగా నీ పనే బాగుంది అంటూ ఉంటాం. కానీ ఆ పక్షి ఏమంటుంది, స్వేచ్ఛ ఏమిటి, స్వేచ్ఛ అంటే ఏమిటి, నేను ఎప్పట్లాగే ఉన్నానే, నాకు స్వేచ్ఛ అంటూ వేరే ఏం లేదే ఆ అని అది ఆశ్చర్యపోతుంది, ఏమిటి వీళ్ళు ఇలా అంటున్నారు అని. అదే కనుక ఆ పక్షిని ఒక పంజరంలో బంధించినప్పుడు అప్పుడు దానికి స్వేచ్ఛ యొక్క విలువ తెలుస్తుంది. మనము ఈ సంస్కారాల పంజరంలో బంధింపబడి ఉన్నాం, కానీ మనం పంజరంలో బంధింపబడి ఉన్నట్లు కూడా మనకు తెలియదు. కానీ ఒక పక్షిని ఒక పంజరంలో బంధి బంధించినప్పుడు అది ఆ బయటకి వెళ్ళిపోవాలని కోరిక ఆ కోరికతో తప్పించిపోతుంది. ఎలాగో అలాగా దాన్ని బయటపడాలి అని ఆ పంజరాన్ని ముక్కుతో కొడుతుంది, లేకపోతే రెక్కలతో ఆ విసురుతుంది, ఎలాగైనా దాని నుంచి బయటపడాలని కోరుకుంటుంది. అంటే స్వేచ్ఛ అంటే అది అని బాబా చెప్తున్నారు. అంటే ఉమ్, స్వేచ్ఛను ఆనందించాలి అంటే అది ముందర బంధింపబడాలి, అప్పుడే స్వేచ్ఛ యొక్క విలువ దానికి తెలుస్తుంది ఆ పక్షికి. అందువలన ఆధ్యాత్మిక బంధనాలు అనుభవించడం, దాని నుండి స్వేచ్ఛ పొందను పొందా పొందాలి అనేది కోరికను తీవ్రంగా తెలుసుకోవడం అని ఈ రెండు కూడా రానున్న సంపూర్ణ స్వేచ్ఛను సిద్ధం సంసిద్ధం చేసేవే. అంటే మనము నిజతత్వాన్ని గ్రహించలేకపోతున్నాం. అంటే స్వేచ్ఛ అంటే ఏమిటో మనకు తెలియదు. మనం స్వేచ్ఛగా ఉన్నామే, ప్రపంచంలో హాయిగా ఇటు అటు తిరుగుతున్నాము అనుకుంటున్నాం. కానీ ఈ బంధాలనేవి మనల్ని బంధించి ఉన్నాయి. ఆ బంధాల్ని విముక్తి పొందినప్పుడు మాత్రమే నేను భగవంతుణ్ణి అని తెలుసుకోగలము. అంటే ఇదంతా కళ అని మనం మరొక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, కలలో మనము అనేక అనుభవాలు పొందుతూ ఉంటాం. తెల్లవారు లేచాక అయ్యో ఇది కళ అనుకుంటాం. మంచి చెడు లేకపోతే భయంకరమైనవి ఇవన్నీ కలలు వస్తూ ఉంటాయి. ఈ కలల్లో మనము ఆ ఆ కల వచ్చినప్పుడు ఆ కలనే నిజం అనుకుంటూ ఆ కలనే మనము అనుభవిస్తూ ఉంటాం. ఆ బాగా అంటే మంచి కళ, ఆనందకరమైన కళ అనుకోండి, మనము దాన్ని ఆనందంగా ఇంకా బాగుంటుంది, ఇంకా కొనసాగితే బాగుంటుంది అంటూ దాన్నే పట్టుకుని వేలాడుతూ ఉంటాం. అదే కనుక భయంకరమైన కళ అంటే ఏదైనా ఒక పాము తరవడము లేకపోతే దొంగలు తరుముతున్నారనుకుందాం, అప్పుడు తొందరగా మెళుకు తెచ్చేసుకుంటాం. ఎందుకు అంటే దాని నుండి బయటపడాలని. అందువలన రానున్న అంటే మనము వచ్చేటటువంటి ఆ భగవద్ అనుభవం పొందడానికి మనం ఇదంతా కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాము. ఈ ప్రయాణము అలాంటిదే. బ్రహ్మానుభూతి వలన కలిగే నిజమైన ఆనందం సంపాదించడానికి ఈ భౌతిక, సూక్ష్మ, మానసిక ప్రపంచాల మనం ప్రయాణం చెయ్యాలి. ఈ దానికి అనేక బాధలుకి లోనవ్వాలి. అప్పుడే ఆ బాధలు ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఎప్పుడెప్పుడా భగవంతునిలో ఏకమవ్వడము అనేటటువంటి తపన ఎప్పుడైతే మనలో కలుగుతుందో అప్పుడు నెమ్మది నెమ్మదిగా మన సంస్కారాలు వదులవడం జరుగుతూ ఉంటుంది. బ్రహ్మానుభూతి లభ్యమయ్యే లభ్యం అవడం వలన ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందం శాశ్వతమైనది. బాబా అంటారు, మీరు పొందేటటువంటి ఈ ఆనందాలు, ఈ కోరికలు తీర్చుకోవడము, వీటి వలన కలిగే ఆనందాలు ఇవన్నీ క్షణికమైనవి, ఇట్టే మాసిపోయేవి. కానీ అసలైనటువంటి భగవద్ అనుభవం ఎప్పుడైతే పొందారో అది నిజమైనటువంటి శాశ్వత ఆనందం. కాబట్టి దానికోసం మీరు ఆ తప్పించండి, అంతే తప్ప ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ప్రపంచాన్ని అనుభవించాలనేటటువంటి కోరికలను వదిలిపెట్టండి అని బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి నిజమైనటువంటి శాశ్వత ఆనందం మనకి ముందుంది. దాని గురించి మనము ఆ స్వేచ్ఛను, ఆధ్యాత్మిక స్వేచ్ఛను సంపాదించడానికి మనం కృషి చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మానవ రూపంలోకి వచ్చాక మనకి ఆ విచక్షణ అనేది, అంటే మంచి చెడు అనేది మనకి తెలుసు. కాబట్టి ఈ మంచి చేస్తే, అంటే మంచి చేసినా చెడు చేసినా ఏదైనా పని చేస్తేనే మనకి సంకెళ్ళు ఏర్పడతాయి, అంటే సంస్కార బంధాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ మంచి చేసిన సారీ ఏదైనా సరే మనం మాట్లాడినా సంస్కారాలు ఏర్పడతాయి. అలాగే ఆ చేతలు ఏ పని చేసినా సంస్కారాలు ఏర్పడతాయి. అలాగే ఆలోచనలకు కూడా సంస్కారాలు ఏర్పడతాయి. కానీ ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మనము చేతల్లో పెట్టకుండా ఉంటే కొంతవరకు మనం సేఫ్. కాబట్టి ఈ విచక్షణ అనేది మనలో ఉంది కాబట్టి ఏ విధంగా ప్రయాణం ముందుకు సాగించాలో మనకి తెలుసు. ఆ విధంగా మనము ముందుకు వెళ్ళాలి. దేని ద్వారా అయితే చైతన్యం సంపాదించగలమో ఆ సృష్టి భగవంతుడు మనకిచ్చినటువంటి వరం. అంటే ఈ చైతన్యం అంటే ఆ పరమాత్మ నుండి విడిపడినటువంటి ఆత్మ పరిణామక్రమం ద్వారా సంస్కారాల్ని పోగు చేసుకుంటూ, చైతన్యం వృద్ధి చేసుకుంటూ, శరీరాలు మార్చుకుంటూ మానవ రూపంలోకి వస్తుంది. కానీ మానవుడు చైతన్యం పరిపూర్ణమైనప్పటికీ నేను భగవంతుడిననే జ్ఞానం ఉండదు. ఎందుకు అంటే సంస్కారాల కారణం. తన అనంతమైన పరమాత్మ స్థితిని ఎరుకతో అనుభవించడానికి చేసే దుర్ సుదీర్ఘ ప్రయాణం బహుశా మానవుడు భగవంతునకు కృతజ్ఞతతో ఇచ్చే కానుక అని చెప్పవచ్చు. బాబా ఉపదేశాలను మొట్టమొదటిగా పర్దం ప్రచురించాడు. ఆయన దైవం నుండి God to man, man to God అనేటటువంటి పుస్తకంలో ఆయన బాబా ఇచ్చినటువంటి ప్రవచనాలన్నీ కూడా మొట్టమొదట ఆ పుస్తక రూపంలోకి తెచ్చినవాడు పర్దం. బాబా కూడా ఆ పుస్తకానికి man to God, God to man అనేటటువంటి పేరు పెట్టడం కూడా చాలా ఆంతర్యం ఉంటుంది అందులో. ఇందులో బాబా తరచు చెప్పే ఈ కింది మాటల వివరణ కూడా ఉంది. అంటే బాబా ఇచ్చినటువంటి మెసేజెస్ ఉన్నాయి దాంట్లో. కాబట్టి కొన్ని మెసేజెస్ మనకందరికీ తెలిసినవే. Don't worry, be happy అని, అలాగే నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకే వచ్చాను, నీవు నేను వేరు కాదు, ఒక్కటే, ఇలా అనేక సందేశాలు బాబా ఇచ్చిన సందేశాలు ఉన్నాయి. సద్గురువు బ్రహ్మానుభూతి పొందినవాడు అగుట చేత బాబాకు మనము ఏ సర్వోత్కృష్ట స్థితి నుండి వచ్చామో తుదకు ఆ సర్వోత్కృష్ట స్థితికి చేరుతాము. ఆ స్థితిలో వ్యాకులపాటు చెందేది ఏదీ ఉండదని ఏనాడైతే మనం మనలో మనము ఆ పరమాత్మలోని వారమే అనే జ్ఞానం కలుగుతుందో ఆనాడే అన్ని బాధలు సంఘర్షణలు మాయమవుతాయని బాబా చెప్పారు. అంటే మనం ఈ ప్రపంచంలో ఉన్నంతసేపు ఏదో బాగున్నంతసేపు సంతోషిస్తాము, ఏదైనా బాధలు వస్తే ఇదెక్కడి బాధలు రా బాబా అంటూ ఆక్రోశిస్తాం.
కానీ మనకు బాబా ఇచ్చినటువంటి మెసేజెస్ కానివ్వండి, సందేశాలు, ఉపదేశాలు, గాడ్ స్పీక్స్ ఇలా అనేక గ్రంథాల ద్వారా మనకి ఒక అవగాహన కలగజేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే ఉత్కృష్టమైనటువంటి పరమాత్మ స్థితి నుండి మనం బయటపడ్డాము అంటే ఎరుక లేనటువంటి పరమాత్మ నుండి బయటపడినటువంటి ఆత్మ తన ప్రయాణం సాగిస్తూ చివరకు ఎరుకతో అంటే చైతన్యపూర్వకంగా నేనే భగవంతుణ్ణి అని తెలుసుకుని ఆ పరమాత్మలో ఏకమవ్వడమే ఇక్కడ ప్రయాణానికి అర్థం. ఇది బాబా చెప్పినటువంటి అంటే సారాంశం అన్నమాట. అప్పుడు మన మనకున్నటువంటి ఆ బాధలు అవనివ్వండి, సంఘర్షణలు ఇవన్నీ కూడా మాయమైపోతాయి. మరి పరిణామ క్రమంలో మనం పోగు చేసుకున్నటువంటి సంస్కారాల మాట ఏమిటి అంటే సంస్కారాలు ఎలా తొలగిపోతాయి, ఇవి కూడా బాబా అనేక అంటే ముఖ్యంగా డిస్కోర్సెస్లో నాలుగు చాప్టర్లలో వివరించారు. మానవ దశలో సంపాదించుకున్న సంస్కారాలు అన్నిటి నుండి అంటే అంతకు ముందు సంపాదించుకున్న సంస్కారాలు, అలా తర్వాత మానవ జన్మ వచ్చిన తర్వాత సంపాదించుకునే సంస్కారాలు, వీటి నుండి తప్పనిసరిగా ఈ ఆత్మకు విముక్తి కావాలి. అందువలన మనసుకు సంస్కార రాహిత్యం కలిగించడం అనేది చాలా ముఖ్యమైనది. మనసు సంస్కారాల చేత కప్పబడి ఉంటుంది. ఎప్పుడైతే ఈ సంస్కారాలు తొలగిపోయాయో చైతన్యపూర్వకంగా మనము భగవంతుణ్ణి తెలుసుకోగలం. బాబా సంస్కారాలు వాటి నిర్మూలన అనే అంశంపై తన ఉపదేశాలలో అంటే ప్రవచనాలలో నాలుగు చాప్టర్లు ఉన్నాయి అని ఇక్కడ చెప్పారు. ఇక ఈరోజు ఇక్కడికి ఆఫ్ చేసి రేపు మిగిలిన విషయాలు చదువుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై.